Hi friends, welcome to Voice of Godavari. Dragon Mart 2లో నెస్టో ఎదురుగా ఒక సేల్ జరుగుతుందండి. సో ఇది వచ్చేసి 4th వరకు అవైలబుల్గా ఉన్నది.
మార్నింగ్ 11 AM నుంచి నైట్ 10 PM వరకు ఓపెన్ అయి ఉంటుందండి. సో వీకెండ్ కాబట్టి మంచిగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఆఫర్లు మంచిగా ఉన్నాయి. సో ఫ్రిడ్జెస్ మొత్తం ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉన్నాయండి. ఫ్రిడ్జెస్, టీవీస్ అలానే మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. కిచెన్కి రిలేటెడ్ కూడా అన్నీ ఉన్నాయండి. గ్యాస్ స్టవ్స్ అలానే నాన్ స్టిక్ ప్యాన్స్ మొత్తం అన్నీ చాలా ఆఫర్లో ఉన్నాయి. సో మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.